దందాన్ని దేనంటారో తెలంగాణలో ఆయనకు తెలుసుకోవాలి ఫస్ట్. సారా అయితే అక్రమంగా గుట్కాలు అమ్మితే, అక్రమంగా సారా వ్యాపారం చేస్తే, దొంగ సారా కాస్తే, ధూల్పేటలో గుడుంబా కాస్తే దాన్ని దందా అంటారు. ముఖ్యమంత్రి గారి భాష గట్లుంది. మా తమ్ముళ్ళు అయితే దందా చేయొద్దా అంటున్నాడు ముఖ్యమంత్రి గారు. మరి సెబీ చైర్మన్ అయితే షేర్లు కొనుక్కోవద్దా? సెబీ చైర్మన్ షేర్లు కొనొద్దని ఏమైనా భారత ప్రభుత్వం నిషేధించిందా? సుప్రీంకోర్టు ఏమైనా సెబీ చైర్మన్ కొనుక్కోవద్దందా? మా జర్నలిస్ట్ మిత్రుల్లో కెమెరామెన్లో పోయి ఆదాని సంస్థలో షేర్లు కొనుక్కుంటే ఆ జర్నలిస్ట్ మిత్రులకి ఆదాని వ్యాపారాలకి ఏమైనా సంబంధం ఉంటుందా? It is a public listed company, stock మార్కెట్లో ఉన్నటువంటి ఒక కంపెనీ. కంపెనీలో షేర్లు కొనుక్కున్నారు. షేర్లు అందరూ కొనుక్కున్నట్టు సెబీ చైర్మన్ అయ్యే కంటే ముందు కొన్నదో కాకంటే ముందు కొన్నదో కొని ఉంటుంది. సుప్రీంకోర్టు ఏమైనా సెబీని తప్పు పట్టిందా? హిండెన్బర్గ్ ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద, హిండెన్బర్గ్ రాసినటువంటి వార్తల మీద సుప్రీంకోర్టు ఒక విచారణ జరిపించింది. ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు. ఈ దేశంలో ఆర్థిక లావాదేవీలకు సంబంధించి సర్వోత్తమంగా విచారణ జరిపేటువంటి సంస్థ సెబీ, షేర్ మార్కెట్కి సంబంధించి చేసింది విచారణ. సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. హిండెన్బర్గ్ రాసినటువంటి ఆర్టికల్కు శాంక్టిటీ లేదు అని చెప్పింది. ఏం చెప్పదలుచుకున్నారు రాహుల్ గాంధీ గారు? ఈ దేశంలో సెబీ మీద ఆయనకు నమ్మిక లేదు, ఆదాని మీద నమ్మిక లేదు, సుప్రీంకోర్టు మీద నమ్మిక లేదు, భారత ప్రజాస్వామ్యం మీద నమ్మిక లేదు. ఆయన దేన్ని నమ్ముతాడు? హిండెన్బర్గ్ అనే పేపర్ నమ్ముతాడు. అంటే విదేశాలలో భారతదేశ ప్రతిష్టను మసకబార్చేటందుకు రాసేటువంటి కొంతమంది జర్నలిస్ట్ మిత్రులు రాసేటువంటి సెలెక్టెడ్ జర్నలిస్ట్ మిత్రులు, I'm using the word selected journalist మిత్రులు రాసిన వార్తల్ని రాహుల్ గాంధీ గారు నమ్ముతారు. సరే, మీకు భారతదేశం మీద నమ్మిక లేదు, భారతదేశ ప్రజాస్వామ్యం మీద నమ్మిక లేదు, భారతదేశ పత్రికల మీద నమ్మిక లేదు. మొత్తం విదేశాలలో వచ్చే వార్తలే నిజం, విదేశీ జర్నలిస్ట్ రాసే వార్తలే నిజం. 2 నిమిషాలకు అనుకుందాం. మరి హిండెన్బర్గ్కి ఏం క్రెడిబిలిటీ ఉందో లేదో నాకు తెలియదు, కానీ నేను స్టూడెంట్గా ఉన్నప్పటి నుంచి బ్లిట్జ్ అనే ఒక పత్రిక వస్తుంది, BLITZ, blitz అనే పత్రిక నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా, 10వ తరగతి ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. మరి హిండెన్బర్గ్ మీద అంత నమ్మిక ఉంటే రాహుల్ గాంధీ గారికి, లేదా సోనియా గాంధీ గారికి, లేదా రేవంత్ రెడ్డి గారికి బ్లిట్జ్ని కూడా అంతే నమ్ముండ్రి. బ్లిట్జ్ కూడా ఒక విదేశాలకి వెళ్ళి వచ్చేటువంటి ఒక పత్రిక, దాంట్లో ఒక విదేశీ జర్నలిస్ట్ ఒక వార్త రాసిండు. ఆ విదేశీ జర్నలిస్ట్ పేరు ఆయన బంగ్లాదేశ్ ఆయన పాపం సలావుద్దీన్ షోయబ్ చౌదరి. రేవంత్ రెడ్డి కూడా చుట్టమే అయి ఉంటాడు, ఎందుకంటే చౌదరీలు కాబట్టి. సలావుద్దీన్ షోయబ్ చౌదరి రేవంత్ రెడ్డి గారికి పంపిస్తా. రేవంత్ రెడ్డి గారికి అది ఇంగ్లీష్లో ఉన్నది అర్థం కాకపోతే వాళ్ళ పిఆర్ఎల్ అని చెప్పి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసుకోమని ఉండ్రి. ఇంకా చదివే ఒప్పుకుందంటే రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి కూడా పంపిస్తా. హిండెన్బర్గ్లో ఏదో ఒక వ్యక్తి మీద వార్త వస్తే దానికి ఏదో క్రెడిబిలిటీ ఉందని దాన్ని ఏదో పెద్ద చేయమంటే ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టే అట్లాంటిది ఏం లేదని సెబీని తన పని తను చేసుకోమని చెప్పింది.
ఆ తర్వాత ఎన్నికలలో తానేదో ప్రధాని అయితాని కలగని విదేశీ శక్తులతో, విదేశీ కుట్రలతో ఈ దేశ ప్రజాస్వామ్యం మీద నమ్మిక లేనటువంటి రాహుల్ గాంధీ గారు ఆగమాగ బొక్క బోర్ల పడి 3 అంకెల డిజిట్లకు రాలేక, 3 సార్లు వచ్చిన సీట్లు బీజేపీకి సమానంగా రాలేక, సావు దెబ్బతిని కన్నులోటపోయి ఏడవాళ్ళనో నవ్వాలనో అర్థం కాక అహంకారపూరితంగా ఈ దేశంలో ఉన్న వ్యవస్థల మీద దాడిని కొనసాగించాలనుకుంటున్నారు రాహుల్ గాంధీ గారు. దానికి ఈ ముఖ్యమంత్రి గారు లాంటి వాళ్ళు దందాలు చేసుకునేటోళ్ళు, మా తమ్ముడు దందా చేస్తే తప్ప అని అడిగిండు. మీ తమ్ముడు దందా చేస్తే తప్పు కానప్పుడు సెబీ చైర్మన్ షేర్లు కొంటే తప్ప అని నేను అడుగుతున్నా. ఇది తప్పు కాకపోతే అది తప్పు కాదు. తమ్ముడు దందా చేస్తే ఖండించాలి, దందా చేయొద్దు తమ్మి, లీగల్గా వ్యాపారం చేసుకోమని చెప్పాలి. దందా అనేదాన్ని లీగల్ వ్యాపారం అనరు. మరి ఏముందని ఆదాని దగ్గరికి పోయినావు తెలంగాణలో పెట్టుబడులు పెట్టమని? ఆదానితోటి భోజనం ఎందుకు చేసినావు? అమెరికాలో కలిసి పెట్టుబడులకి ఎంఓయూలు ఎందుకు చేసుకున్నావు? ఆదాని అనే సంస్థ తప్పు సంస్థ అయితే రేవంత్ రెడ్డి గారు ఆయన ఇంగ్లీష్ ఒక ఛానల్కి ఒకదానికి ఇంటర్వ్యూ ఇచ్చిండు ఆదాని, నేను ఈ దేశంలో పెట్టుబడులు పెట్టడం ప్రారంభించినాక తన వ్యాపారాన్ని గుజరాత్ నుంచి ఢిల్లీకి విస్తరించినప్పుడు తనను పిలిచి తన వ్యాపారాన్ని విస్తరించాల్సిందిగా కోరింది ఆ రోజు ఈ దేశ ప్రధానిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు కోరిండ్రు అని చెప్పి. సరే, తెలుగు పేపర్ల మీద మీకు విశ్వాసం ఉందో లేదో కానీ ఒక ఆంగ్ల దినపత్రికకు, ఒక ఆంగ్ల టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మీరు కోటి చేస్తున్నటువంటి ఆదాని అనేటువంటి వ్యక్తి చాలా స్పష్టంగా చెప్పిండు, my business was extended to Delhi on the encouragement made by the then prime minister of our country mister Rajiv Gandhi అని చెప్పినారు. మీకు ఆదాని మీద నమ్మిక లేదు, రాజీవ్ గాంధీ గారి మీద నమ్మిక లేదు, సెబీ మీద నమ్మిక లేదు, సుప్రీంకోర్టు మీద నమ్మిక లేదు. మీరు పైసలు ఇచ్చి రాయించిర్రని నేను అనను, కానీ హిండెన్బర్గ్ మీద మాత్రమే నమ్మిక ఉంది. నేను అడుగుతుంది ఏంటంటే సూటిగా, హిండెన్బర్గ్కున్న క్రెడిబిలిటీ ఏంది? వాళ్ళు మళ్ళీ ట్వీట్ చేసిర్రు, త్వరలో ఇంకో సంచలనాన్ని బయట పెడతామని. రోడ్డున పోయే దానయ్య 150 కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి భారత ప్రజాస్వామ్యం మీద, భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద ఏదో ఒక దాడి చేయాలని కుట్ర చేస్తే దానికి మీరు ఎందుకు భజన చేస్తుర్రు రాహుల్ గాంధీ అండ్ బ్యాచ్ అని నేను అడగదలుచుకున్నా. ఆ హిండెన్బర్గ్ వెనకాల మీ దందా ఏముంది అని అడుగుతున్నా. ఆ హిండెన్బర్గ్లో పోనీ వ్యాసం రాసినోడు ఎవడు? జార్జ్ సోరోస్ అనేటోడు. రేవంత్ రెడ్డి భాషలో చెప్పాలంటే వాడు ఎవడు? షేర్లు కొని అమ్మేటోడు. ఏమంటాడు రేవంత్ రెడ్డి అసంటోళ్ళని? బ్రోకర్లు అనాలి. ఎవడు జార్జ్ సోరోస్ అని హిండెన్బర్గ్లో వార్త రాసిన జర్నలిస్ట్ ఎవడు? By profession is not a journalist. వాడు సంస్థ ఓ దుకాణం పెట్టుకున్నాడు, ఈయన దందా పెట్టుకున్నాడు, వాడు దుకాణం పెట్టుకున్నాడు. దుకాణం పెట్టుకొని వాడు చిన్న చిన్న సంస్థల షేర్లు కొని ఎక్కువ పైసలకు అమ్ముకునేటోడు. ఆయన పేరు జార్జ్ సోరస్. ఆయన ఆదానీ కంపెనీల షేర్లను తగ్గింపజేసి చిన్న కంపెనీల షేర్లను పెంచుకుంటందుకు, వ్యాపార సామ్రాజ్యంలో అడ్డగోలుగా డబ్బులు సంపాదించుకుంటందుకు రెండు తప్పుడు వార్తలు రాస్తే ఆ తప్పుడు వార్తలు పట్టుకొని దేశమంతా మేము ధర్నాలు చేస్తాం. మీరు ధర్నాలు చేస్తే తప్పు లేకపోతే బీఆర్ఎస్ వాడు ధర్నా చేస్తే కూడా తప్పు లేదు.
కేంద్రంలో అధికారంలోకి రాలేదని మీ పార్టీ ధర్నా చేసింది, రాష్ట్రంలో అధికారంలోకి పోయిందని వీళ్ళు ధర్నా చేస్తున్నారని ట్రీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతకంటే ఎక్కువ ఉంటుందన్న? సుప్రీంకోర్టు చెప్తే నమ్మరు. ఎక్కడ కూడా అవకతవకలు జరగలేదని సెబీ చాలా స్పష్టంగా సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి తన రిపోర్ట్ లోపల చెప్పింది. సెబీ హిండెన్బర్గ్కి షోకాజ్ నోటీస్ కూడా ఇచ్చింది. ఆ అమెరికా సంస్థ కూడా బాజాబ్తా నోటీసులు ఇచ్చారు. సెబీ ఇచ్చినటువంటి నోటీస్కి సమాధానం చెప్పడం చేతగాక సెబీ చైర్మన్ మాధవి పూరి బచ్ మీద, ఆమె భర్త మీద ఆదాని కంపెనీలలో షేర్లు ఉన్నాయని ఆరోపణలు చేస్తున్నారు. ఆదాని కంపెనీలో షేర్లు ఉన్న వాళ్ళందరూ మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే, మీరు భారత షేర్ మార్కెట్ను దెబ్బచేయాలనుకుంటున్నారా? భారత వాణిజ్య వ్యాపార రంగాల్ని చేద్దామనుకుంటున్నారా? ఏం చెప్తారు? So you don't have confidence on this country's democracy, you don't have confidence on Supreme Court, you only have confidence on Hindenburg. అయితే మేం చెప్తుంది ఏంటంటే, భారత ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసేందుకు హిండెన్బర్గ్ అనేటువంటి సంస్థ, జార్జ్ సోరస్ అనేటువంటి ఒక బ్రోకర్, ఇద్దరు కలిసి చేస్తున్నటువంటి కుట్రని భారతీయ జనతా పార్టీగా ఒక పార్లమెంట్ సభ్యుడిగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా నేను. యాక్చువల్గా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి ఈ దేశంలో? ఇప్పుడు ఈ సంస్థల్ని, ఈ గొడవల్ని ఎందుకు సృష్టిస్తున్నాడు రాహుల్ గాంధీ గారు అంటే, ఇటీవల సుబ్రహ్మణ్య స్వామి గారు కోర్టులో ఒక పిటిషన్ వేసినారు. ఆ పిటిషన్ సారాంశం ఏంది? రాహుల్ గాంధీ ఆంగ్లేయ పౌరుణ్ణని చెప్పి ఓ కంపెనీకి డైరెక్టర్గా ఉండి బ్రిటన్లో ఓ కంపెనీని స్థాపించి దాని పేరు మీద వ్యాపారం చేసి 2-3 సార్లు అక్కడ ఉండేటువంటి IT return submit చేసినప్పుడు, అక్కడ ఉండేటువంటి ఆర్థిక సంస్థలకి రిటర్న్ సబ్మిట్ చేసినప్పుడు బ్రిటన్ పౌరుణ్ణని చెప్పి బాజాబ్తా అఫిడవిట్లు ఇచ్చి భారతదేశంలో ఎంపీగా పోటీ చేసినప్పుడు ఇక్కడ ఇండియన్ సిటిజన్ అని రాసి అక్కడ ఆంగ్లేయ పౌరసత్వం ఉందని రాసిండు కాబట్టి దాని మీద సుబ్రహ్మణ్య స్వామి ఒక పిటిషన్ వేస్తే సభ్యత్వం ఉంటుందో ఊడుతుందో, సిటిజన్షిప్ ఉంటుందో పోతుందో. తెలంగాణలో ఒక ఎమ్మెల్యే ఉండే పాపం, 2-3 సార్లు గెలిచినాక ఆయన ఇండియన్ సిటిజన్ కాదని చెప్పి జడ్జిమెంట్ వచ్చి చెన్నమనేని రమేష్ గారు అని వేములవాడ ఎమ్మెల్యే గారి పౌరసత్వం కాదని తేల్చినట్టు, రేపేమన్నా రాహుల్ గాంధీ పౌరసత్వం కాదని తేలిస్తే మేము మోడీకి వ్యతిరేకంగా కొట్లాడినాం కాబట్టి మా సిటిజన్షిప్ తీసేసిర్రు అని ఒక తప్పించుకునేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి ఇది లేదు తప్ప ఇంకొకటి లేదు.